Hi friends, welcome to Suji kitchen crafting. Friends, ఈరోజు నేను సింపుల్గా లాంగ్ ఫ్రాక్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామంటే, ఈ ఫ్రాక్ వచ్చేసి eleven to twelve twelve and thirteen years అమ్మాయిలు కూడా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. నేను చూపించే మెజర్మెంట్స్ మీరు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుందండి. ఫ్రాక్ అయితే స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉందండి లుక్ అనేది, చూసారు కదండి. దీనికోసం మనము క్లాత్ ఎంత తీసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనము క్లాత్ ఎంత తీసుకోవాలనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నేను లైనింగ్తో సహా మొత్తం వచ్చేసి మూడు మీటర్ల లైనింగ్ తీసుకున్నానండి. బాటమ్కి రెండు మీటర్ల లైనింగు, అలాగే బాడీకి వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నానండి. ఇది శారీలో వచ్చిన కొంగుతో నేను బాడీ పార్ట్ని అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి కింద బాటమ్ కోసం తీసుకున్నానండి. చూడండి, ఇది శారీ అండి. శారీని నేను సపరేట్గా కట్ చేసేసుకున్నాను ఫ్రాక్కి కావాల్సినంత. ఇక్కడ నేను రెండు మీటర్ల క్లాత్ అయితే తీసుకున్నాను. ఓకే అండి, ఇప్పుడైతే మనకి ఫస్ట్ మనము బాటమ్ని సపరేట్గా పక్కన పెట్టేసుకొని ఫస్ట్ మనము బాడీని కట్ చేసుకుందాం. బాడీ కోసం ఫస్ట్ మనము ఫ్రంట్కి బ్యాక్కి రెండింటికి మనము హాఫ్ మీటర్ తీసుకోవాలన్నమాట. క్లాత్ అనేది హాఫ్ మీటర్ తీసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ మీద మర్చుకోవాలి. డబల్ ఫోల్డింగ్ మీద పెట్టేసుకొని ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంచుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి బాడీ యొక్క లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ అండి. దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఫోర్టీన్ ఇంచెస్ పెట్టుకోండి. నడుము యొక్క లెంత్ వచ్చేసి ఫుల్ లెంత్ అంటారండి. ఇది వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్కి పెట్టుకుంటున్నాను ఖర్చుతో కలుపుకొని. ఇక్కడ మనము కరెక్ట్గా రావడానికి ఒక త్రీ డాట్స్ అయితే పెట్టేసుకోండి. ఫస్ట్ నేను ఇక్కడ వన్ మీటర్ బాడీ కోసం తీసుకున్నానని చెప్పాను కదండి. అది వచ్చేసి నేను ఇక్కడ బాహుబలి స్లీవ్స్ కోసము అలాగే బాడీ కోసము మొత్తం కలుపుకొని నేను వన్ మీటర్ తీసుకున్నాను. మీరు బాహుబలి స్లీవ్స్ కాకుండా షార్ట్ స్లీవ్స్ అయితే ఎయిటీ సెంటీమీటర్ క్లాత్ తీసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను ఐదున్నర ఇంచులు పెడుతున్నానండి షోల్డర్ వచ్చేసి. ఒకవేళ మీకు అంత వద్దు జారుతుంది అని డౌట్ ఉంటే కనుక మీరు ఐదు పావు ఇంచులు ఐదు ఇంచులు పెట్టుకోండి, సరిపోతుంది. కరెక్ట్గా సరిపోతుందండి. మా అమ్మాయికి వేసుకున్నప్పుడు చూసారు కదండి ఇక్కడ లుక్ అనేది ఎలా ఉందో. డ్రెస్ పట్టేసుకున్నట్టు ఉండాలంటే ఈ విధంగా మీరు షోల్డరు ఐదున్నర ఇంచులు పెట్టండి. అలాగే ఆర్మ్హోల్ రౌండ్ కూడా ఐదున్నర ఇంచులకి పెట్టుకున్నానండి. ఇలా ఐదున్నర ఇంచులకి ఆర్మ్హోల్ రౌండ్ పెట్టుకున్నాక ఒక స్క్వేర్ బాక్స్ లాగా మార్క్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ అండి. మిగిలిన రెండున్నర ఇంచెస్ వచ్చేసి నెక్ విడతకు పెట్టేసుకోవాలి. ఇలా రెండున్నరకి ఇలా ఒక మార్క్ చేసేసుకొని ఇప్పుడు మనము ఫ్రంట్ నెక్ అయితే నేను ఫైవ్ ఇంచెస్ పెడుతున్నానండి. ఎవరైనా సరే సన్నగున్న అమ్మాయిలకైనా లాగున్న అమ్మాయిలకైనా ఐదు ఇంచులు ఫ్రంట్ నెక్ పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట.
ఇలా మనకి కర్వ్ స్కేల్స్ ఉంటాయి కదండి, వీటితో రౌండ్ నెక్ అయితే మార్క్ చేసుకోండి, లేదా మీ మీరు చేతితో కూడా రౌండ్ నెక్ అనేది మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనము ఇక్కడ యామ్ హోల్ రౌండ్కి ఇక్కడ కార్నర్లో స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఒకటి పావు ఇంచు అండి, ఒకటి పావు ఇంచు పెట్టుకోవాలి. పెద్దవాళ్ళకైతే ఒకటిన్నర ఇంచు అండి, ఓకేనా. ఇప్పుడు మనము ఐదున్నర ఇంచులో హాఫ్కి ఎంత వస్తుందో రెండు పావు ఇంచులు వస్తుందండి. అక్కడి నుంచి మనం ఇలా కర్వ్ స్కేల్ పెట్టుకొని ఈ విధంగా యామ్ హోల్ రౌండ్ షేప్ అనేది మార్క్ చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు neck part arm hole round అంతా అయిపోయింది కదా. ఇప్పుడు చెస్ట్ లూజ్ అండి seven point two two five అంటే ఏడు పావు ఇంచులు అండి. దానికి ఖర్చు కోసం రెండు ఇంచులు, మొత్తము నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకోవాలి. కింద కూడా నేను సేమ్ ఇంత పెడుతున్నానండి, ఎందుకంటే మనం ఇక్కడ కింద వచ్చేసి మనము డాట్స్ అనేవి స్టిచ్ చేసుకుంటాం కదండి, టాప్ స్టిచ్ అనేది. అందుకోసం నేను ఇక్కడ ఇలా సేమ్ చెస్ట్ ఎంత అయితే పెట్టుకున్నానో నడుము కూడా అంతే పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనము ఒక ముప్పావు ఇంచు క్రాస్ అయితే తీసుకోవాలి. కంపల్సరీగా ముప్పావు ఇంచు క్రాస్ తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. నడుము దగ్గర బాటమ్ని అటాచ్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట షేప్ అనేది. ఇప్పుడు చూడండి, ఇలా సొగానికి మర్చుకోవాలి, ఖర్చు వరకు కాదండి. ఖర్చు మనము మనము అసలు మెయిన్ పాయింట్ పెట్టుకున్నాం కదా సెవెన్ అండ్ హాఫ్కి, అక్కడికి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మిడిల్లో ఒక పాయింట్ వస్తుంది. ఆ పాయింట్ దగ్గర నుంచి క్రాస్ తీసుకోండి. ఇప్పుడు మనము ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నెక్ పార్ట్ అయితే కట్ చేసుకోకూడదు, ఎందుకంటే మనకి డిఫరెంట్గా ఉంటుంది కదా back neck front neck. Okay అండి, ఈ విధంగా మనము కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని సపరేట్ చేసేసుకోవాలి. ఇలా మనము సపరేట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ పార్ట్ని ఫ్రంట్ కట్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర కరెక్ట్గా లోతు అయితే తీసుకోవాలండి. అప్పుడే కుచ్చు అనేది లేకుండా నీట్గా వస్తుందన్నమాట స్లీవ్స్ స్టిచ్ చేసినప్పుడు. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ వచ్చేసి నేను ప్రతిసారి నేను మూడు ఇంచులు అలా పెట్టేదాన్ని అండి, మిగిలిన ఒక మూడున్నర ఇంచులు ఓపెన్ పెట్టేసుకున్నాను. అలా కాకుండా ఈసారి నేను సిక్స్ ఇంచెస్ పెడుతున్నానండి. లెంత్ అనేది బ్యాక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. విడ్త్ రెండున్నర ఇంచ్ అండి. ఫ్రంట్ మనం విడ్త్ ఎంత అయితే పెట్టుకున్నామో బ్యాక్ కూడా విడ్త్ రెండున్నర పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా మనము సిక్స్ ఇంచెస్కి ఇలా స్క్వేర్ బాక్స్ లాగా మార్క్ చేసుకొని ఇప్పుడు మనం కర్వ్ స్కేల్ సహాయంతో రౌండ్ నెక్ అనేది మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు మనము నెక్ అనేది కట్ చేసుకోవాలి, బ్యాక్ నెక్. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను ఈ మిగిలిన నెక్ కింది భాగం కూడా మొత్తం కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఉక్సు కాజు అనేది పెడుతున్నాను, అందుకోసం నేను ఇక్కడ మొత్తం కట్ చేసేసాను. ఓకే అండి, మనకి బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది కదా కటింగ్. ఇప్పుడు మనము దీనికోసము మెయిన్ క్లాత్ కూడా తీసుకోవాలండి. ఇలా మనము చూసుకొని ఇది వచ్చేసి శారీలో కొంగు అయితే తీసుకున్నానండి, డిజైన్ బాగుందనే ఉద్దేశంతో. ఇప్పుడు మనకు కరెక్ట్గా సరిపోతుందా లేదా చూసుకొని ఇలా మనము ఫ్రంట్కి బ్యాక్కి కావాలి కదా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను బాహుబలి హ్యాండ్స్ అనేది స్టిచ్ చేశానండి. ఇక్కడ స్లీవ్స్ వచ్చేసి నేను ఈ వీడియోలో చూపించట్లేదు, నేను ఆల్రెడీ వీడియో పెట్టానండి. మీకు కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఓకే అండి, ఇప్పుడు మనము క్లాత్ అయితే మెయిన్ క్లాత్ బాడీ కోసం కట్ చేసుకోవడం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు బాటమ్ని తీసుకోవాలి. ఇక్కడ చూడండి, బాటమ్ని ఇక్కడ పైన అంచు అనేది వచ్చిందండి, చిన్న అంచు అనేది, దాన్ని కట్ చేసేసాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము సింగిల్ ఫోల్డింగ్ మీద ఫ్రంట్కి బ్యాక్కి ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి విడ్త్ వచ్చేసి కుచ్చుల కోసం నలభై ఇంచులు అయితే తీసుకున్నానండి, కరెక్ట్గా నలభై ఇంచులు ఉంది. అలాగే ఇప్పుడు మనము లెంత్ అయితే చూద్దామండి. నేను ఫ్రాక్ యొక్క లెంత్ వచ్చేసి ఫిఫ్టీ టూ ఇంచెస్కి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం కలుపుకొని ఫిఫ్టీ ఫోర్ ఇంచెస్ పెడుతున్నానండి. మనకి బాటమ్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాము, బాడీ కూడా వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఫోర్టీన్ ఇంచెస్. అలాగే మనము ఇప్పుడు లెంత్ ఫిఫ్టీ ఇంచెస్ తీసుకున్నాము, విడ్త్ ఫిఫ్టీ ఇంచెస్ తీసుకున్నామండి. మన పిల్లల లెంత్ బట్టి మీరు తీసుకోవచ్చు ఫ్రాక్కి లెంత్ ఎంత తీసుకోవాలనేది. ఓకే అండి, ఇలా నేను ఫ్రంట్కి బ్యాక్కి సపరేట్ చేసుకొని సపరేట్గా పెట్టేసుకున్నానండి. ఇంకా ఇక్కడే మనం కట్ కట్ చేసేది ఏమి ఉండదు. అలాగే లైనింగ్ కూడా సేమ్ మనము టూ మీటర్స్ క్లాత్ అయితే తీసుకోవాలి ఫ్రంట్కి బ్యాక్కి. ఇలా నీట్గా సింగిల్ ఫోల్డింగ్ మీద ఫ్రంట్కి బ్యాక్కి ఇలా నీట్గా సర్దేసుకొని చూడండి. ఇక్కడ నేను విడ్త్ వచ్చేసి కుచ్చుల కోసము నలభై ఇంచులు తీసుకున్నాను కదా మెయిన్ క్లాత్, లైనింగ్ కూడా నేను నలభై ఇంచులు తీసుకుంటున్నానండి. ఇలా నలభై ఇంచులకు తీసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దానిని కట్ చేస్తున్నాను ఇక్కడ నేను.
ఓకే అండి, ఇక్కడికి ఫార్టీ ఇంచెస్ అయితే కుచ్చుల కోసం ఉంది. ఈ మిగిలిన క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. అంటే ఇక్కడ కొంచెం ఒక హాఫ్ మీటర్ ఎక్స్ట్రా ఉన్నట్టుందండి క్లాత్ అయితే, నేను దాన్ని కట్ చేస్తున్నాను. ఈ క్లాత్ను కూడా కట్ చేసిన క్లాత్ను ఎలా యూజ్ చేసుకోవాలో ఇప్పుడే చూద్దామండి. ఇక్కడ వచ్చేసి లెంత్ అయితే చూద్దామండి ఫస్ట్. ఇక్కడ మళ్ళీ ఒకసారి నేను విడత అయితే చెక్ చేస్తున్నాను, నలభై ఇంచులు కుచ్చు కోసము. అలాగే ఇప్పుడు లెంత్ వచ్చేసి చూద్దాం. ఇక్కడ లెంత్ వచ్చేసి నాకు ముప్పై రెండున్నర ఇంచులు ఉందండి. అంటే మనకి దాదాపు ఏడున్నర ఇంచులు తక్కువ ఉందన్నమాట. అంటే అప్పుడు మనం ఒక టూ ఇంచెస్ మైనస్ చేయాలి కదా, లైనింగ్ మెయిన్ క్లాత్ కంటే లైనింగ్ టూ ఇంచెస్ మైనస్ చేసి పెట్టుకోవాలి. కానీ ఇక్కడ మనకి ఇంకా ఫైవ్ ఇంచ్ ఫైవ్ ఇంచెస్ అయితే తక్కువగా ఉందండి. ఈ క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, ఇది చూస్తే సిక్స్ ఇంచెస్ ఉందండి. ఖర్చులోకి వెళ్ళంగా ఫైవ్ అండ్ హాఫ్ వస్తుందండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం జాయిన్ చేసిన తర్వాత. ఓకే అండి, అప్పుడు మనకి ముప్పై ఆరు ఇంచులు అవుతుందండి. ఓకే అండి, ఇప్పుడైతే మనకి కటింగ్ మొత్తం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చూద్దాం. ఫస్ట్ మనము బాటమ్ని కుచ్చులు పెట్టుకుందామండి. మెయిన్ క్లాత్ని ఫస్ట్ తీసుకొని నీట్గా మెయిన్ వైపుకు పెట్టేసుకోండి. ఇక్కడ స్టార్టింగ్ వన్ అండ్ హాఫ్కి వదులుకోండి. కరెక్ట్గా వన్ అండ్ హాఫ్కి వదులుకొని ఇక్కడ వచ్చేసి మనకి స్టిచెస్లోకి వెళ్ళిపోతుంది జాయింట్ అనేది. అందుకోసం మనకి కుచ్చులు పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ నుంచి మనము నలభై ఇంచుల వరకు తీసుకున్నాం కాబట్టి దగ్గర దగ్గరగా వస్తాయండి కుచ్చులు అనేవి. కొంచెం పెట్టేసు బాగానే వస్తాయి. కొంచెం నిదానంగా కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. కుచ్చులు అనేవి పెట్టుకుంటే అంటే ఫ్రాక్ లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనము బాడీ యొక్క నడుము ఎంతైతే తీసుకున్నామో అంతవరకు మనము లెంత్ ఉండేలా చూసుకొని మిగిలినవన్నీ నీట్గా కుచ్చులు పెట్టుకుంటూ రావాలి. స్టా మళ్ళీ చివరిలో ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు వదిలేసుకోవాలి ఈ విధంగా. ఓకే అండి, ఈ విధంగా కుచ్చులు అనేవి పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను కొంచెం లెంత్ అనేది ఎక్కువగా ఉంది, అందుకోసం కొంచెం తగ్గించి పెట్టుకున్నాను. మళ్ళీ కుచ్చు అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి కరెక్ట్గా ఉంది, సరిపోయింది కదా. ఇప్పుడు లైనింగ్ని చూడండి, ఇక్కడ పన్నా తక్కువ ఉంది అన్నాను కదా లెంత్ అనేది. ఇలా నేను కుచ్చుల వైపుకి అటాచ్ చేసుకున్నానండి. ఈ కింద గోర ఉంది కాబట్టి మనకి కింది వైపు అటాచ్ చేయకుండా పై వైపున అటాచ్ చేస్తే మనకి జాయింట్ కూడా పై వైపున ఉంటుంది, కనిపించకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు సేమ్ ఇలాగే క్లాత్ కూడా the lining కూడా దగ్గర దగ్గరగా కుచ్చులు అయితే పెట్టేసుకోవాలి. స్టార్టింగ్లో వన్ అండ్ హాఫ్ ఇంచు వదిలేసుకోవాలండి లైనింగ్ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ విధంగానే ఇంకొక పార్ట్ కూడా మీరు కుచ్చులు అనేవి పెట్టేసుకోండి.
ఇప్పుడు చూడండి, బాడీ పార్ట్ని బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ మెయిన్ వైపున పెట్టేసుకోండి క్లాత్. మెయిన్ క్లాత్ వచ్చి మెయిన్ వైపు ఉండాలి. మెయిన్ వైపు క్లాత్ మీద లైనింగ్ అనేది ఉంచుకోవాలన్నమాట. ఫస్ట్ నెక్ పార్ట్ని అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతటిని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టేసుకోండి. ఇలా మనము చేతి వేళ్ళతో నీట్గా ఫినిషింగ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్లో ఒక స్టిచ్ అయితే వేసుకోండి పై వైపు తిప్పేసుకొని. ఇప్పుడు ఈ లైనింగ్ని లోపల వైపు తిప్పేసుకొని మెయిన్ క్లాత్ పై వైపున నెక్ పార్ట్కి ఒక టాప్ స్టిచ్ అయితే వేయండి. ఇప్పుడు మనము నెక్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని మెయిన్ క్లాత్ అంతటిని నీట్గా ముడతలు లేకుండా స్టిచ్ చేసుకోవాలి. ఈ లైనింగ్ అనేది మీరు ముందుగానే వాటర్లో బాగా నానబెట్టేసి ఆరబెట్టిన తర్వాత బాగా ఐరన్ చేసేసుకోండి. అప్పుడు మనకి ముడతలనే సింక్ అవ్వకుండా ఉంటుందండి మెయిన్. ఇప్పుడు ఇలా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనము ఉక్సు పట్టి కాజా పట్టి రెడీ చేసుకోవాలి కదండి. దీనికోసం ఫస్ట్ మనము ఉక్సు పట్టిని రెడీ చేసుకుందాం. ఉక్సు పట్టిని రెడీ చేసుకునే ముందు పై వైపున పెట్టుకోవాలండి. ఒక రెండున్నర ఇంచు క్లాత్ విడుతు ఉండే విధంగా చూసుకోండి విడుతు. ఇప్పుడు పైన మిడిల్లో ఒక స్టిచ్ అయితే వేయండి. అప్పుడు క్లాత్ అనేది లోపల వైపుకి ఈజీగా తిరిగేస్తుంది అనమాట. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని నీట్గా పై వైపున స్టిచ్ అయితే చేసుకోండి. ఓకే అండి, ఈ విధంగా మనము స్టిచ్ అయితే చేసేసుకున్నాము ఉక్సుకి. అలాగే ఇంకొక క్లాత్ కాజా కోసము కూడా, అంటే ఇంకొక పార్ట్ కూడా స్టిచ్ చేసుకుందాం. కాజా పార్ట్ కూడా స్టిచ్ చేద్దాం. ఫస్ట్ సేమ్ ఫస్ట్ నెక్ పార్ట్ని స్టిచ్ చేసాం కదా, ఫస్ట్ నెక్ పార్ట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకోవడం వల్ల నెక్ షేప్ పర్ఫెక్ట్గా ఉంద ఉంటుందన్నమాట. సేమ్ మనము ఫస్ట్ పార్ట్ ఇలా ఎలాగ స్టిచ్ చేసామో ఉక్సు పార్ట్ని అలాగే దీన్ని కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా లైనింగ్ని మెయిన్ క్లాత్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనము ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాజా పట్టీని స్టిచ్ చేసుకుందాం. ఈ క్లాత్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు ఉండేలా తీసుకోండి విడ్త్. ఒక పావు ఇంచు జస్ట్ లైనింగ్ వైపు స్టిచ్ చేసుకోండి. ఒక ముప్పావు ఇంచు విడ్త్ ఉండేలాగా చూసుకోండి. వన్ ఇంచు లేదా ఒక ముప్పావు ఇంచు విడ్త్ ఉండే విధంగా చూసుకోవాలని అనమాట. కాజా పట్టీకి ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలి. టూ స్టిచ్చెస్ వేసుకోవాలండి కాజా పట్టీకి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత లెంత్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. ఇలా కరెక్ట్గా ఉంది కదా. ఇప్పుడు మనము ఒక టూ ఇంచెస్ వరకు మనము రెండింటిని ఈ విధంగా ఉక్సు సారీ కాజా పట్టి మీద ఉక్సు పట్టి పెట్టి ఈ విధంగా ఒక స్క్వైర్ షేప్లో ఒక టూ ఇంచెస్ లెంత్ ఉండేలా స్టిచ్ చేసుకోండి. ఓకే అండి, ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్ అయితే రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్ చేద్దాం. పర్ఫెక్ట్గా సరిపోతుంది లేదా అని చెక్ చేసుకోండి. పర్ఫెక్ట్గా కొంచెం పావు ఇంచు తేడా అయితే వస్తుందండి, అది నో ప్రాబ్లం. మనం ఎక్స్ట్రాగా ఖర్చు టూ ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు నెక్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ మీద లైనింగ్ పెట్టేసి మెయిన్ వైపు ఇలా స్టిచ్ చేసుకోవాలి. నెక్ పార్ట్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టేసుకోండి. ఇట్లా పెట్టుకున్న తర్వాత లైనింగ్కి మెయిన్ క్లాత్కి మిడిల్లో ఒక స్టిచ్ అయితే వేయండి. ఇలా స్టిచ్ చేయడం వల్ల ఈజీగా క్లాత్ అయితే లోపల వైపు ఫోల్డ్ అయిపోతుంది అనమాట లైనింగ్ అనేది. ఇప్పుడు పై వైపున ఒక టాప్ స్టిచ్ వేయండి నెక్ నెక్కుకి. లైనింగ్ అనేది పై వైపు కనిపించకుండా కొంచెం నీట్గా నిదానంగా స్టిచ్ చేసుకోండి. ఓకే అండి, ఈ విధంగా మనము నెక్ పార్ట్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని లైనింగ్ని మెయిన్ క్లాత్ని జాయింట్ చేసుకోవాలి. ఓకే అండి, ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతటిని కట్ చేసుకోండి.
ఈ విధంగా ఫినిషింగ్ చేసేసుకున్న తర్వాత పైన ఇంకొక టాప్ స్టిచ్ అయితే వేస్తున్నానండి నెక్కుకి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత కింద వచ్చేసి మనము ఒక పా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఒకవైపు పావు ఇంచు ఇంకొక వైపు పావు ఇంచు అయితే స్టిచ్ చేస్తున్నానండి. మనకు ఒకవైపు ఎంత లెంత్ పెట్టి కుట్టుకున్నామో సేమ్ అంతే లెంత్ నేనైతే ఇక్కడ ఐదు ఇంచుల లెంత్తో పెట్టి స్టిచ్ చేసుకున్నాను. ఓకే అండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా బాడీ పార్ట్ రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు రాంగ్ సైడ్ చూడండి, ఇక్కడ బాడీ పార్ట్ వచ్చేసి మెయిన్ వైపు పెట్టుకున్నాను, బాటమ్ వచ్చేసి రాంగ్ సైడ్ పెట్టుకోండి. ఈ చిన్న ట్రిక్ ఫాలో అవుతే కన్నా మీకు రాంగ్ సైడ్ కూడా ఖర్చు అనేది కనిపించకుండా ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మనము లైనింగ్ వైపుకు తిప్పేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ వైపుకు తిప్పేసుకొని ఇప్పుడు లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి రాంగ్ సైడ్ కూడా ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. కుచ్చుకోకుండా పిల్లలకి చాలా హ్యాపీగా వేసుకుంటారండి. ఇక్కడ చూడండి, క్లాత్ కొంచెం ఎక్కువగా వచ్చినప్పుడు అక్కడ ఒక చిన్న ఫోల్డ్ అయితే పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఎక్స్ట్రా వచ్చిన ప్రాబ్లం ఉండదండి, తక్కువ రాకుండా చూసుకోండి. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇంకొక స్టిచ్ కూడా వేసుకోండి. కొంచెం చూసుకొని నీట్గా స్టిచ్ చేసుకోండి. ఫోల్డింగ్ లెక్కి వచ్చేస్తుంది ఈ క్లాత్ అనేది, అలా రాకుండా చూడండి, రాంగ్ సైడ్ కానీ మెయిన్ వైపు కానీ ఖర్చు అనేది కనిపించకుండా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక పార్ట్ కూడా నేను స్టిచ్ చేస్తున్నాను చూడండి. మెయిన్ వైపు బాడీ పార్ట్ పెట్టుకోవాలి, బాటమ్ వచ్చేసి రాంగ్ సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రాంగ్ సైడ్ నేను ఆల్రెడీ లైనింగ్ని స్టిచ్ చేశానండి. ఓకే అండి, చూసారు కదండి, ఈ విధంగా టూ పార్ట్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనము ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము షోల్డర్స్ని జాయింట్ చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మనము షోల్డర్స్ని టూ స్టిచ్చెస్ అయితే కంపల్సరీగా వేసుకోండి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ అయిన తర్వాత ఇప్పుడు బాహుబలి హ్యాండ్స్ నేను ఆల్రెడీ వీడియో చేశానండి. మీకు కావాలనుకుంటే లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇప్పుడైతే నేను షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. ఇక్కడ సెంటర్లోకి ఒక కట్ అనేది పెట్టుకొని షోల్డర్ దగ్గర నుంచి మనము స్టార్ట్ చేస్తే సరిపోతుంది.
మనం స్టిచ్ కట్ చేయకుండా అలాగే అక్కడి నుంచి మళ్ళీ మనము స్టిచ్ చేసుకుని ఇంకొక వైపు మనము స్టిచ్ చేయలేదు కదా, అక్కడ చివరి దాకా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. కొంచెం జాగ్రత్తగా లాగకుండా స్టిచ్ చేయాలండి. Sleeves part arm hole round దగ్గర కానీ స్లీవ్స్ కానీ ఏది లాగకుండా నీట్గా స్టిచ్ చేయండి. ఫ్రీగా పట్టేసుకొని స్టిచ్ చేయాలన్నమాట. ఇలా స్టిచ్ చేయడం వల్ల సాగిపోయినట్టు ఉంటుందండి. మళ్ళీ చాలా లూజ్ లూజ్గా ఉంటుందన్నమాట. ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర ఫిట్టింగ్ అనేది నీట్గా ఉండదు, ఫినిషింగ్ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా బాబుల్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకున్నాము. ఇంకొక వైపు అయితే నేను చూపించలేదండి. ఇప్పుడైతే నేను మొత్తము సైడ్స్ అంతటిని జాయింట్ చేసేస్తున్నానండి. నేను ఈ మొత్తం క్లాత్ ఈక్వల్గా తీసుకున్నాను కాబట్టి నాలుగింటిని అంటే లైనింగ్ని, మెయిన్ క్లాత్ని, బ్యాక్ ఫ్రంట్ మొత్తం నాలుగు క్లాత్లని ఇలా నీట్గా పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటున్నానండి. మీరు ఒకవేళ లైనింగ్ తక్కువగా తీసుకున్నట్లయితే ఒకవేళ ఏ క్లాత్కి ఆ క్లాత్ సపరేట్గా జాయింట్ చేసేసుకోండి. ఓకే అండి, ఈ విధంగా చూసుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి లూజులు అన్నీ చూసుకొని ఫిట్టింగ్ చేసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంతే అండి. చాలా ఈజీగా ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతటి ఫినిషింగ్ నీట్గా ఉండడం కోసం నీట్గా కట్ చేసుకొని చిన్న చిన్న ఘాట్లు పెట్టుకుంటే ఏమవుతుందంటే ఫ్రాక్ షేప్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఓకే అండి, ఇప్పుడు మనము ఈ విధంగా రెండు వైపులన జాయింటింగ్ చేసేసుకున్న తర్వాత మెయిన్ వైపున చూడండి ఫినిషింగ్ ఇలా చూసారు కదండి. ఈ విధంగా లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఈ వీడియో కూడా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.